ZB9 news కి స్వాగతం. సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, మోసగాళ్ల బారిన పడి సంపాదించిన సొమ్ము కోల్పోవద్దని పోలీసులు హెచ్చరించారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని లక్ష్మీ నగర్ బులియన్ మార్కెట్ లో వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో సీఐ ఇంద్రసేనారెడ్డి అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుని సైబర్ నేరగాళ్లు అమాయకులను మోసం చేస్తున్నారని ఆయన తెలిపారు.
మంచోళ్ళు ఉంటారు. ఆ 20-30% ఎవరు మోసం చేస్తారంటే మనం ఎవరినైతే నమ్ముతామో వాళ్ళే మనల్ని చీట్ చేస్తారు. మీకు అట్లాంటి ఏ లింక్ వచ్చినా, ఏ మెసేజ్ వచ్చినా మీరు ఎట్టి పరిస్థితిలో కూడా మీరు దానికి ఓపెన్ చేయొద్దు. కొన్ని అన్నోన్ నంబర్స్ కాల్స్ వస్తాయి. కాల్స్ అంటే +91 వస్తే మాత్రమే మన ఇండియా. +91 కాకుండా ఏది వచ్చినా కూడా అబ్రాడ్ కాల్స్ వస్తాయి. 50,000 పంపండి, లక్ష పంపండి. ఎప్పుడైనా మీ సర్వీస్ మొత్తంలో ఈ 60, 40, 50 సంవత్సరాలల్లా ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడు కూడా ఉండదు. ఒకవేళ పోలీస్ ఫేక్ బంగారం కొన్నారు, మీరు ఫేక్ ఏదన్నా జరిగింది, తప్పుడు పని చేస్తారంటే సైలెంట్గా వచ్చి ఎత్తుకపోవడే ఉంటుంది. ఎత్తుకపోయి పోలీస్ స్టేషన్లో మాట్లాడతారు. ఇక్కడ మాట్లాడిన అనుకో, మీరు అంతే ఇంతమంది జామాను కారా, హైదరాబాద్ ఇక్కడ ఉంది ఈ స్తంభం ఉందనుకోండి, ఇటు ఒక వే పోయేటట్టు వే పోతుంది, ఒక కెమెరా ఇటు నుంచి వస్తే డిస్కషన్ పెడతారు. అట్లా అదే పోలీస్ స్టేషన్ పోతే ఇప్పుడు సపోజ్ ఇక బసంత్ పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మన వాళ్ళను ఒకరిని తీసుకొని పోయిల్లు అనుకో, మనం వాడికి పోయినప్పుడు ఎట్లుంటుంది, భయం భయంగా మాట్లాడు. కాబట్టి అంతే ఉంటుంది తప్ప మీరు ఎవ్వరు కూడా ఇట్లాంటి వాటికి నమ్మొద్దు, ఇట్లాంటి వాటికి మోసపోవద్దు. మీరు కష్టపడి సంపాదించుకుంటున్నది ఆ కష్టపడ్డది. అందరికీ నమస్కారం. ఈరోజు గోదావరిఖని పట్టణంలోని గోల్డ్ షాప్ ఓనర్లకు కొంతమందికి ఒక అన్నోన్ నంబర్స్ నుంచి కాల్ చేసి, సైబర్ నేరస్తులకు సంబంధించిన వ్యక్తులు కాల్ చేసి వాళ్ళని బెదిరియడం, మీ మీద దొంగ బంగారం కొన్నారని, దొంగ బంగారం అమ్ముతున్నారని, మీ మీద క్రిమినల్ కేసులు అవుతున్నాయి అని చెప్పి బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొల్లగొట్టే ప్రయత్నం చేసినారు. వాళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యి మన పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఈరోజు గోల్డ్ షాపు వాళ్ళందరితోని ఇక్కడ చిన్న మీటింగ్ కండక్ట్ చేసి ఈ సైబర్ నేరాలకు సంబంధించి అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలియజేయనున్నది ఒకటే, ఎటువంటి అన్నోన్ కాల్స్ కానీ రెస్పాండ్ కావద్దు. అదేవిధంగా ఎటువంటి అన్నోన్ మెసేజ్లకు కానీ దేనికి కానీ రెస్పాండ్ అయ్యి మీరు దాని బారిన పడ్డట్టయితే ఖచ్చితంగా సైబర్ నేరాలు జరిగే అవకాశం ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, పోలీసులు సూచిస్తున్న నియమాలు, వాళ్ళు చెప్తున్న విషయాలు గమనించి జాగ్రత్తలు తీసుకుంటారని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.